తాగిందే మళ్ళీ రా.
తాగుతానే ఉంటాడు ఎన్నిసార్లు అయినా.
కడుగు పోయి
ఎన్నిసార్లు అయినా తాగుతానే.
ముగ్గైపోవా?
బాబా అదే ప్యాంటు చూడమే.
ఏందో పూరీలో అంటాను.
దాన్నే తేపో దాంట్లో చెప్పోయా.
చూడుపో, అన్నీ పెట్టింటారు చేసేది.
దాంట్లో కురాకులలోనే పెట్టాలా? ఇవి మీరు వేసిన వాళ్ళు లేదంటే ఇవి ఉన్నాయని తెచ్చినా తెచ్చియాలా?
కళ్ళు కనపడేట కనా? ఎవరు ఇచ్చారు? సెట్టినా? వెచ్చ కళ్ళు కనపడతాయి చిందా?
ఆ రోజు వేసుకోవాలి రెండు వెళ్ళా రోజు బేయాలి తెలంగాణ పోతాయి.
ఎటు వినాయి కళ్ళు దానికి? ఎటు వినాయి?
ఏటో రెండు కళ్ళు
కనపడుతున్నాయి ఇప్పుడు అంతా?
ఒక కన్ను బాగా వస్తుంది. ఒకటి జాచింది ఈ వందది వస్తుంది.
కంట్లో వెచ్చి వచ్చదా మందు?
మిషన్ కానీ గాజు ఉప్పు ఉప్పు కానీ వస్తుంది.
దీంట్లో చిన్న బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ ఇట్టే ఉన్నాయి.
ఇది వచ్చింది
ఇది వచ్చింది, ఇది లేదు అడిగా.
సార్ లేసు
ఉండు ఉండు రొంచేపు అది పోనీ కంట్లేకి మందు. పట్టుకో, గట్టిగా పట్టుకో.
ఇడుసు.
మళ్ళా పదిన్నర కోట వచ్చా.
నిన్న పోయి అప్పుడు పదిహేడు అమ్మల పొద్దున పది పది గంటప్పుడు వేసింది.
అది పట్టుకోలేరని వేయలేంగా.
ఉందిలే పత్తన చంపే వస్తుంది. ఎట్లా అది?
ముగ్గు వేసారు ఇల్లు రథం, కనుమకు రథం వేసారు బా.
నేనులే.
ఏంది మీది వేయడం? వేయండి వేయండి వేయండి.
రేపు ఎత్తుకొని పోతే సరిపోతుందా?
సెల్లో చూసి వేసినారు.
ఏ రేపు ఎత్తుకొని పోతే మరి నువ్వు
మా అమ్మ రుబ్బుతుంది అనమాట. పచ్చిమిరపకాయలు, తెల్లవాయలు, అల్లము, ఈ బ్యాళ్ళు అన్నీ వేసి రుబ్బురుగుండితో రోట్లో రుబ్బుతుంది.
ఆడ పెట్టుకోపో, ఏం లేకుండా ఆ మూటలో పెట్టుకో.
తెల్లవాయలు, అల్లం కడగలేదు కదా మే?
ఇదో
పెట్టు.
కడుగు.
బే దాంట్లో
బరకద్దు
బే, ఏం కాదు దాంట్లో గొడవలు లేకుండా తిమతి
అంత వేచన. తెల్లవాయలు కొన్ని వలసలేదే.
వాళ్ళు తినాలి అన్నీ.
కొన్ని
ఎవరు ఇద్దేది అల్లం కడు కొంచెం అది ఇద్దే.
ఏంది
ఇక బెయ్యి అమ్మ పోయి తెల్లవాయలు దాంట్లో
అన్ని దంచాలా?
అన్నీ దంచు. దీంట్లో గిన్నెలోకి తీసి దాంట్లో ఎంత దాంట్లో ఎంత వేస్తాం.
దాంట్లో ఎంత దాంట్లో ఎంత వేసి సారికి ఇంకా దంచుకోకుండా అన్ని వేలా?
బెయ్యి బెయ్యి
ఇంకా కొన్ని వలసలేదే.
చూద్దాం.
అల్లం అల్లం.
చాలు అల్లం.
సార్లే.
ఎడముండని మమ్మీ.
వస్తా, ఇక్కడ చూపించిన.
కరువు పెట్టి
ఏ ఉప్పు కాసి దాన్ని చికెన్ ఎగుతా అంటే అది పెట్టి వస్తా.
వచ్చింది మే, పెట్టేస్తాం.
రెండు
ఎర్రగడ్డలు అంటే నందిని పో. ఆడ చూపి రై.
కూర్చో చూడు.
అవ్వ వడలు ఆన్లోనే పెట్టినారు ఇది.
ఆడ.
దేని చికెనా? అది కొబ్బరి పొడి అనమాట. అన్ని మసాలా అంతా నైటే కొట్టి పెట్టింది అక్క. మటన్ అయిందనమాట. ఇది వచ్చేసి వడలకు గంటి ఒకటి ప్యాన్ బ్యాళ్ళు వేసిన పైన లేవే.
కలిపిన ఎటగానే వచ్చాయి నీకు ఇప్పుడు.
దే ఇది చిన్న గంటి చూద్దాం. సరిపోయింది మే ఇందులే.
అందుకే నేను వేయలే.
మా అమ్మ రోట్లో రుబ్బింది అనమాట. మన్న మళ్ళీ గొర్రెల దగ్గర పోతాడని నూనె పెట్టేసినాం అనమాట. చేసేదానికి వడలు చేసేదానికి వడల పిండి ఇది. ఇది వచ్చేసి చికెన్. అది వచ్చేసి అదేంది మే కుక్కర్లో
కందికాయలు పులుసు.
అది వచ్చేసి మటన్.
మా వస్తాడా వాళ్ళ
తిన్నాడు మా ఆయన.
ఓకే.
దాంట్లో న్యూస్ పేపర్ వేయి వదిన, వడలు చేసి పెట్టే వేసే దాంట్లో. నూనె కాగిందేమో చూడు పెంచు.
అట్టే మగ్గబెట్టుగా మూత పెట్టేసింది.
మగ్గ పెడతాను, మూత పెట్టచ్చా?
సన్న మంట పెట్టి మగ్గబెట్టు. నూనె మే నూనె కాగింది.
కాగలేదు, పెట్టాను అసలు కాగాలి.
మంట పెద్ద మంట పెట్టినారే. ఏ
నీకు సరిపోకుంటే
అంత బెయ్యి తోడు ఇచ్చా.
రాజు రాజు ఉంటుంది చూడు.
కాలేదు, మళ్ళీ తిరిగేసాను, మళ్ళీ తిరిగేయాలి. కాలు
బ్యాళ్ళు వేయండి
దగ్గరికి రాసుకుపోయినా. రుబ్బిన తర్వాత మళ్ళీ పైన బ్యాళ్ళు కలుపుతుంది అనమాట, కొంచెం బాగా కరకరలాడాలని. ఇక్కడ చూపి
వేసిన ఈ అది అమ్మకి
నీకు కాళ్ళు చూడు
సర్లే. అంజన ఒకరోజు సాల్ట్ చేస్తా.
సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర.
కొత్తిమీర తే, కరివేపాకు వేసిన ఆడనే ఉన్నాయి చూడు అన్నీ.
కొత్తిమీర అంటదే. వడలు ఇలా చూడండి, బ్యాళ్ళు కనపడతా కరకరలాడతాయని పైన కొన్ని బ్యాళ్ళు కలిపింది అనమాట. నూనె కాయలు వేయి
ఆఫ్ చేస్తా పిన్ని.
తగ్గిలేం బయట తిరుగుతుంది.
హలో రాజు, నేను లేను, బండి ఎందుకులే,
విజిల్ రెండు వచ్చినాయి అంతే.
ఆరు తోటలు మధ్య ఆడిపోతాయి.
ఆఫ్ చేసి నేను ఆ ఉన్ని పోంగ సిమ్లో ఆఫ్ చేయంగా.
సరే
ఓ
బస్సు టైం అయింది మరి,
నీళ్ళు తొడమనదు.
వద్దాంలే.
తోడిందిలే.
కోడిని కొయ్యాలంగా.
ఏరా అంతేం లేరా
నువ్వు నువ్వు చిన్న అయింది మీది.
దీన్ని.
రెడీ రెడీ, వాళ్ళ రమ్మని రా, వచ్చుకోండి వాళ్ళు వచ్చండి.
పక్కకు పెట్టు.
ఏసగాడు తెచ్చి ఇంట్లో పెట్టాలేరా? ఏసగాడు తెచ్చి మా ఇంట్లో పెట్టిపోయింది అమ్మే పిల్లది. తీసుకోండి రా.
ఏ
పిన్ని ఆఫ్ చేస్తా.
ఉండు ఉండు ఒక నిమిషం.
తొందరగా కాలుతున్నాయి చూడు.
నాకు నూనె నీ కాలు చూసుకోరా.
ఏంది ఎర్రగడ్డలు?
ఏం కావాలమా
ఎర్రగడ్డలేమో.
నందు?
మీ నాన్నకి నీళ్ళు తోన్నారు.
రమ్మని, బస్సు వస్తుంది,
నేను మందం పెచ్చను, మందం
బండి లేదు, బస్సులో పోవాలన్నాడు.
ఇంకా రెండు ఎర్రగడ్డలు పోయారు.
ఆ రెండు తీపిన్ని ఎర్రగాలినాయి.
కాలనీ ఇంకో రెండు కాలాలి పరవ కాలనీ.
గర్భం ఉంటుందా నీకు? మీ అమ్మకు తింటి
ప్రెగ్నెంట్ అవుతుంది.
గర్భం ఉంది, గర్వం ఉంది అంట అంటారు అమ్మ కూతురు.
బో రాతాల రాతాల
ఇంకా ఈ తీపి వడలకి కారమేనమ్మా? తీపి వేయలేదా?
తీపి ఇప్పుడు వేసింది. ఇప్పుడు నిన్ననా?
తీపి ఇప్పుడే ముందుకులే మే.
ఇరవై తీసినా మరి.
అవి ఆడంగా ఒక చెరవకున్నాయి.
ఆహా,
ఇద్దరు పుట్ల చేతి మీద ఇంతసేపు ఉంటుందమ్మే.
ఉండు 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 ఉండు, నేను చూసుకోలేదు. అవన్నీ కారమే, తీపి ఇంకా వేయలే, తీపి లాస్ట్లో అవ్వ.
ఒక దెంగిందేమో.
నీట్గా వచ్చాందే.
నువ్వు లుంగి కట్టుకో పోయి.
అర్సద్దు సైలెన్స్.
మీరు చూపి వడలు చూడండి అయిపోయినాయి, కాల్ చేసినాం అనమాట. మా అమ్మ తీపి వడలకు రుబ్బాల, కారం వడలు అన్నీ చేసినాం.
వడలు ఎక్కడా లేవు.
బావా సైలెన్స్, నాన్ సెన్స్ పగులుతుంది.
ఈ వడలు ఎక్కడా దొరకవు మీకు. ఇంత వంట మాస్టర్ ఏడ దొరకదు.
అంత బాగా నువ్వు చేస్తావా? ఏ హోటల్లో కూడా ఎంత బాగా చేయరు, ఎంత బాగా చేసినావో చూడు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, వీళ్ళంతా చేస్తుంటే వాళ్ళు కామెంట్ చేస్తున్నారు.
ఎవరి వంటలు వాళ్ళు తినలేరు. చేసుకునేటి పక్కన వాళ్ళకైతే తినిపించారు వీళ్ళు.
మాట్లాడండి,
ఆ చెప్పు, ఇంకా చెప్పు.
ఫోటో తీరా.
పోయిందా
అంతా వంటలు అన్నీ నేనమాట. మటను, వడలు, వైట్ రైసు, చికెను.
తెలివి ఉండాలి కదా.
చికెన్ వచ్చేసి పిల్లల కోసం అనమాట.
అన్ని తెలివి ఎద్దులేమే.
తినడానికి ఫ్రెండ్స్, తింటున్నాం. అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి, కనుమ పండుగ శుభాకాంక్షలు. తినేసి ఫ్రెష్గా స్నానం చేయాలన్నమాట. నిజం ఏం తినడం, తినేసరికి టెన్ అయింది అనమాట. ఇవన్నీ చేసుకొని తినేసరికి అందరు తినేసినారు, మేము తింటున్నాం అనమాట.
నాకు వస్తుంది.
అన్నంలో ఎన్నో అంటుంది
ఏ దాంట్లో లేదు.
దీంట్లో ఉండేదాన్ని ఇట్లా అనిపిస్తుందమ్మా. వడ అది తిను సరిపోయింది.
బొగ్గు వాసన వచ్చింది తర్వాత ఉంటుందమ్మా.
వడలు చూడండి ఎంత బాగున్నాయో, మెత్తకుండా తింటే కరకరలాడుతుంది.
వడలు బాగుందా?
ఎటైనా మనం రుబ్బుకొని చేసుకునేది వేరు, మిషన్కి వేసుకునేది వేరు. రుబ్బుకుంటే టేస్టే వేరు వడ.
బాగుంది. ఏమో అమ్మి తోడి చదిలే ఇంకా. అమ్మి నువ్వు ఇద్దరు పోసుకోండి తొన్నేటి.
ఈ తీపి వడలు అనమాట. కారం వడలు చేసుకొని తినేసి తీపి వడలు ఇప్పుడు వేస్తున్నాం అనమాట.
ఎందుకు ఊరి సత్తా ఒక రూపాయి వస్తుంది.
మా నాయన చూడండి ఎట్లా మాట్లాడతాడో. మా నాయనకి చెప్పే కాలం ముందు ఉందినే, నేను రేపు లెక్క తీసుకునేప్పుడు నువ్వు చేయమే వీడియోలు చేయమే చేయమే చేయి.
మా నాయన అనే మాట కన్నా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మా మా నాయన అన్న మాట కన్నా నన్ను సపోర్ట్ చేసి కొంచెం నా ఛానల్ ముందుకు తీసుకు వెళ్ళండి ఫ్రెండ్స్. మళ్ళీ మా నాన్న కథ చెప్తా. వీడియో పెట్టినప్పుడల్లా మా నాయన సేమ్ డైలాగ్ అనమాట. అందుకే ఇప్పుడు ఏం చెప్పాను, తర్వాతనే మా నాయనకు సమాధానం.
తీమే సిబ్బితో
కొన్ని బియ్యం వేసే వడ ఇట్లా ఇంత మెత్తగా లేకుండా కొంచెం బాగా కరకర అంటుంది, నీలుక్కుంటుంది వడ.
కరకర అంటే అవి తీమే మధ్యలో ఇది అది ఆ రెండు కాలనే
అందులో తీర్చాను. అందులో దీంట్లో నూనె కానీ ఎక్కువ ఉంటుంది ప్రతి కూడా.
ఎక్కువ ఉంటుందిలే. బెల్లం వేసి ఉత్త అవి వేసి రుబ్బింది అంతేలేమే. ఇది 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 పెద్దది ఇరిగిపోయినాయి. అవి నాలుగు ఎత్తు కాలినాయి చూడు. ఇవి కొంచెం మాడినట్టు మాడినట్టు ఉంటాయి కానీ లోపల బాగా కాలితేనే అనమాట. పచ్చిపిండి లేకుండా ఉంటాయి ఇలా అలా నల్లగా ఉన్నట్టు ఉంటాయి. ఎందుకంటే మనం బెల్లం వేస్తాం కాబట్టి అలా ఉంటాయి.
కాళ్ళు
అది అది కాదు, అది దిప్పు. దానికి ఏందో నాకేమన్నానే గిడ్డు
ఇంత పోయిందిలే అమ్మ.
పోయినా పోయిందే.
అడుగుతుంది గొర్రె.
దాని మీద దాంట్లోనే వేయి తుంచి తింటుంది అది. ఇడగట్
దాంట్లో వచ్చావు, దాంట్లో వచ్చి అంతా కొరికి పోతాయి.
ఇడగట్టే ఎద్దులే రోత
ఇక్కడ తెచ్చా మేక పిల్ల తింటే నా రోజులు దిగుతాం కొరలోగా.
దొంగతావులే ఇప్పుడే ఉంటుంది రోత.
దెంగ.
ఈ నిప్పట్లు ఉన్నట్టున్నారా? తీపి కాబట్టి నిప్పట్లు క్రాస్ లాగా ఉన్నాయి. ఇవి కొంచెము మంట బాగా తగ్గించుకొని చేసుకున్నామంటే బాగా కాలుతాయి అన్నమాట. లోపల ఎక్కువ పెంచేసి చేసుకున్నామంటే నాలుగు రోజులకు మాడిపోతాయి, బెల్లం వేసుకుంటాం కాబట్టి. చిన్న చిన్న చేతి మీద నీకు ఏడ్చి వడ్లు ఏడ్చి బొబ్బు వస్తాయి. అదో. అడుగు నీళ్ళ ఉంది. తిప్పి కదిలించుకో.
ఈ కూడా అలా అయిపోయినాయి అనమాట. క్లోజ్ కాల్ చేసినాం.
నూనె ఎట్లా పోయినావు?
ఈరోజు ఇది మా అక్క జాకెట్ అనమాట. రాసి బుట్ట హ్యాండ్స్ అంటాం కదా. రే ఎందుకు రా నోట్లో పెట్టుకొని రాసి బుట్ట హ్యాండ్స్ అంటాం కదా, ఇక్కడ పప్పు అనమాట. ఇలా పెట్టి హ్యాండ్స్ కుట్టినాను మా అక్కకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట బ్లౌజు. చూడండి ఇలా ఇది కుట్టిన తర్వాత ఇది ఏంటి అంటే చాలా బ్లౌజ్ తక్కువ, ఎయిట్ ఎనభై పాయింట్లే అనమాట. కానీ ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టే కొద్దీ కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది కదా, అందుకోసం నేను ఇలా హెమ్మింగ్కు పెట్టినాను అనమాట. హెమ్మింగ్కు పెట్టింటే అసలు ఫ్రంట్ బ్యాక్ అసలు ఎంత పర్ఫెక్ట్గా కూర్చునేది అంటే జాకెట్ చూడండి నీట్గా ఉందన్నమాట. హెమ్మింగ్ వేసినాను, కుట్టేసి వెంటనే హెమ్మింగ్ వేసి మా అక్కకు వేసాను అనమాట. ఎలా ఉంటుందో ఏమన్నా పొరపాటు ఎక్కువ తక్కువలు ఏమన్నా ఉన్నా నేను అడ్జస్ట్ చేయొచ్చు అనేసి వెంటనే హెమ్మింగ్ వేసేసి ఉక్సులు వేసేసి తొడుక్కున్న తర్వాత కరెక్ట్గా సరిపోయింది అనమాట.
అదరాదా.
మా యొక్క ఫిట్టింగ్ ఎక్కడ లూజ్ లేదు, ఎక్కడ టైట్ లేదు, కరెక్ట్గా కుట్టినాను.
మాత్రం ఉంది నాన్న.
చూడండి ఎంత బాగున్నాయో రాసి బుట్ట హ్యాండ్స్ భలే ఉన్నాయి కదా.
ఉందా
పఫ్ అయితే బాగుంది అనమాట.
ఏ తింటా కానీ
అంటే నేను మీడియంగా త్రీ ఇంచెస్ పెట్టినా అనమాట. ఫోర్ ఫైవ్ పెట్టుకున్నామంటే ఇంకా కొంచెం పైకి లేస్తుంది అనమాట. నేను తక్కువ అంటే అంత హెవీగా లేకుండా అంత తక్కువ లేకుండా ఒక రేంజ్లో పెట్టినాను అనమాట బుట్ట.
రాదు.
ఈ జాకెట్ అయితే ఈరోజు స్టిచ్చింగ్ చేశాను. ఇంకోటి రెండు తెచ్చింది అనమాట మా అక్క. నాకు ఎలాగో కుట్టి ఇవ్వలేమే, రెండన్నా కుట్టి అని ఒక్కటే కుట్టించాలికి ఆ టైం అయిపోయింది. ఇంకా లేవు, అయిపోయినాయి నాన్న.
అయితే ఇంతేనా?
వన్స్ అగైన్ అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో? సంక్రాంతి అయిపోయింది అనమాట. రేపు మా ఊరికి బయలుదేరుతున్నాం అంతే. టూ డేస్ పండగ అయిపోయింది మాకు. Bye friends.